నిజంగా గైస్ లిటరల్లీ బిగ్ బాస్ కే కాదు మనకు కూడా కోపం వస్తుంది అనమాట. పాపం వాళ్ళకి అర్థం కాకపోయినా కూడా మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారండి ఈ బిగ్ బాస్. నామినేషన్స్ మీరు ఒక్కటి నార్మల్ గా చేస్తే చాలు, వాళ్ళకి ఒక్కరికి కాదు ప్రజల్లోకి ఆ రీజన్ అనేది చొచ్చుకుపోవాలి, మీరందరూ కూడా కరెక్ట్ పాయింట్ మీద నామినేట్ చేయాలని చెప్పారు. సో ఇదైతే ఎవరు కరెక్ట్ గా చేయలేదని బిగ్ బాస్ ఒక రీజన్ ఇచ్చి సో అందరిని అయితే నామినేట్ చేస్తున్నాను, సో కెప్టెన్ కూడా నామినేషన్స్ లో ఉండాలంటే మీ పోల్స్ కావాలని చెప్పారనమాట. అసలు పాపం నామినేషన్స్ లో రావడానికి ఆయనకు అర్హత లేదా? అసలు మీరు ఏమనుకుంటున్నారు? ఆయనకి ఓట్లు వద్దా? మరి ఇక నామినేషన్స్ లో రాకుండా ఏమన్నా బోర్డు తీసుకుందామని, ఏమన్నా బిరుదు వస్తుంది ఇక సీజన్ మొత్తంలో నామినేషన్స్ లో రాకుండా నేను ఒక్కడనే ఉంటానని అనుకుంటున్నాడో ఏమో. నిజంగా ఇమాన్యుల్ ఎంత సిల్లీ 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 అనిపిస్తుంది అంటే నామినేషన్స్ లో రాకపోతే ఎట్ట బ్రో నువ్వు? అసలు నామినేషన్స్ లో రాకపోతే నువ్వు ఎట్లా కప్పు కొడతావు? నిజంగా నాకైతే నిజంగా అర్థం కాలేదన్నమాట. నువ్వు ఏం చేస్తున్నావు కూడా అర్థం కావట్లేదు. నామినేషన్స్ లో ఎవరు పెట్టకపోయినా కూడా బిగ్ బాస్ ఒక ఛాన్స్ ఇచ్చారు నేను నామినేషన్స్ లో తీసుకురావాలని, అయినా కూడా నువ్వు ఒక పాయింట్ ఆఫ్ టైమ్ లో నువ్వు అడగను కూడా అడగలేదు నేను నామినేషన్స్ లో రావాలనుకుంటున్నాను అని ఒక పాయింట్ అడగాలని కూడా నీకు అనిపించలేదా? సో నాకైతే ఇది అనిపించింది, మరి మీకేమనిపించిందా?